దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియమైన ఆత్మీయ సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనాలు. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మరి దేవుడిచ్చిన సమయాన్ని మరి మీతో కొన్ని మాటలు పంచుకోవాలని ఆశపడుతున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియ దేవుని సంగమా, ఈరోజు ఒక మాట మీతో పంచుకోవాలని ఇష్టపడుతున్నాను. దేవునికి వాక్యం చలవిస్తుంది, ఇతరులకు మేలు కోరుట. ఏంటండి? ఇతరులకు మేలు కోరుట. మనం ఎప్పుడు కూడా ఇతరులకు మేలు చేసేవారుగా ఉండాలి, కీడు చేయకూడదు. దేవుని వాక్యం చలవిస్తూ ఉంది. చాలామంది మోసం చేస్తూ వారు కీడు చేస్తూ ఉంటారు. నీకు చేతనంత వరకు సహాయం చేయము, లేకపోతే మౌనంగా ఉండమని బైబిల్ వాక్యము చలవిస్తూ ఉంది. ఎంతవరకు ఈ మాట మనం వింటున్నాం? ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియ దేవుని సంగమా, మన నిత్యము అనుదినమును అయిన మాటలు మనం గుర్తు చేసుకోవాలి, జ్ఞాపకం చేసుకోవాలని దేవునికి వాక్యము చలవిస్తూ ఉంది. ఎంతమంది వాక్యం ద్వారా మనం జీవించగలుగుతున్నాం? మనకు మనము సరి చేసుకోగలుగుతున్నాం? ప్రతిరోజు ఎలా మనం జీవించగలుగుతున్నాం? ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మనకిచ్చిన ఈ సమయం, ఈ అవకాశాన్ని ప్రతిరోజు సద్వినియోగపరుచుకుంటున్నామా, లేకపోతే మన జీవితం వ్యర్థపరుచుకుంటున్నామా? ఒక్కసారి గమనించాలి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం అంటుంది కాబట్టి మనం అనుదినమును కూడా ఏంటని ఇతరులకు మేలు కోరుకుంటే చాలా మంచిది. ఎందుకంటే నీ ఆస్తి ఐశ్వర్యము ఇవ్వవసరం లేదు, కానీ నీకున్న దాంట్లో ఇవ్వటము మేలు, లేకపోతే నువ్వు మౌనంగా ఉండటము చాలా మంచిది. ఈరోజు ఇవ్వకపోయినా, మన దగ్గర లేకపోయినా మాటలు ఎక్కువ చెప్పేవారు ఉంటారు. దాన ధర్మం చేయరు, కానీ వారు దేనికి కూడా ముందుకొచ్చి సాయం చేయరు. కానీ మాట చెప్పడానికి చాలామంది ఇలాంటి పొంచి ఉంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, మనకి ఎవరికైనా ఆపదలో ఉన్నా, ఇబ్బందుల్లో ఉన్నా, వారి కష్టాల్లో ఉన్నా మనకున్న మన వంతు సహాయము అందించేవారుగా ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే ఇలాంటి ఒకప్పుడు మనము సాయం చేస్తామో అది తిరిగి మనకి ఏ రోజు మనకు కనపడుతుంది అంటండి. అంటే ఈరోజు చేసిన మేలు దేవుడు మర్చిపోవడం. ఏదో ఒక రోజున ఒక పలానా వ్యక్తికో, పలానా సహోదరుడు సహోదరు కానీ, లేదా పక్క వారికి ఏదో సమయంలో ఏదో రూపంలో ఆహారం కావచ్చు, వస్త్రం కావచ్చు, ధనము కావచ్చు, ఏదైనా సరే నువ్వు చేసినప్పుడు అది తిరిగి మనని దగ్గరకు వస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనం జ్ఞాపకం చేసుకోవాలి, మనం ఇచ్చినది వ్యర్థముగా పోదంటండి. మనం ఇప్పుడు చేసింది ఏది వ్యర్థము కాదు. నువ్వు కష్టపడుతున్నావు, పని చేస్తున్నావు, వ్యర్థమైపోతుందా? అవట్లేదు కదండి. నెలంతా కష్టపడితే చక్కటి జీతం సంపాదించుకుంటున్నావు, వ్యర్థమైపోలేదు కదా. నువ్వు కష్టానికి ప్రతిఫలం తీసుకున్నావు. ఈరోజు నువ్వు వచ్చిన కష్టాజీతంలోంచి ఎవరికి ఇస్తున్నామని? ఆహారం లేని వారికి, వస్త్రం లేని వారికి, ధనము లేని వారికి, ఇలాంటి కొన్ని సందర్భంలో మనకు తోసిన సహాయాన్ని అందిస్తూ ఉన్నాం. వారికి అందించినప్పుడు ఏమైందంటే కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మనకు వచ్చే ధన మనకు వచ్చే కొద్దిగా అంటే ఇచ్చినప్పుడు మనకి ఎంత సంపూర్తిగా ఉంటుంది. నువ్వు ఇచ్చే భాగము మరలా నీ దగ్గరికి తిరిగి వస్తారు. గుర్తుపెట్టుకోండి ప్రియ దేవుని పిల్లలు, ఈ లోకంలో అనేకమైన వ్యర్థమైన వాటికి పాడు చేస్తున్నాం. అది తిరిగి వస్తుందా? రాదు. ఆ రోజుతోనే అయిపోతుంది. కానీ చేసే మంచి, ఇతరులకు చేసే మేలు మరలా తిరిగి నీకు కనపడుతుంది ప్రియ దేవుని పిల్లరా. ఇందు ఎలాగంటే ఎవరైనా నీ ద్వారా మేలు పొందినప్పుడు సంవత్సరం కావచ్చు, రెండు సంవత్సరాలు కావచ్చు, మూడు సంవత్సరాలు కావచ్చు, ఎన్ని సంవత్సరాలు సరే నిన్ను చూసి గుర్తుపడతారు. ఎందుకంటే తెలుసా, ఒకప్పుడు పలానా సహోదరి సహోదరి నాకు మేలు చేశారు. ఆ మేలు మర్చిపోకూడదు. కానీ ఆ మేలు మరలా మనకున్న సమయంలో, కష్ట సమయంలో కూడా ఆ మేలు మనకు తిరిగి వస్తుంది ప్రియ దేవుని బిడ్డలారా. ఇది మన జ్ఞాపకం గుర్తు చేసుకోవాలి. చాలాసార్లు మనం చేస్తే మనకి ఏమవుతుందిరా, ఏం చేద్దామని అనుకోకూడదు. చేసింది ఎప్పుడైనా సరే తిరిగి మన దగ్గరికి వస్తుంది ప్రియ దేవుని బిడ్డ. మర్చిపోడు దేవుడు, మర్చిపోడు. ఈ లోకం మనుషులు గుర్తించకపోవచ్చు, కానీ దేవుడు మాత్రం ఎప్పుడూ మర్చిపోడు. ఎందుకంటే తెలుసా, మన ప్రతి కష్టానికి దేవుడు ప్రతిఫలం ఇస్తున్నాడు. ఈరోజు మనం జ్ఞాపకం చేసుకోవాలంటే కనుక దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. వాక్యం మన జీవితంలో మనం కలిగి ఉన్నామా? వాక్యస్థానంగా నడుచుకుంటున్నామా? ఒక్కసారి ఆలోచించాలి ప్రియ దేవుని బిడ్డ. చూడు, ఇక్కడ మాట మీకు తెలియపరుస్తాను. ప్రసంగి గ్రంథంలో రాయబడి ఉన్న మాట, ప్రసంగి పదకొండో అధ్యాయము, ఇక్కడ మొదటి రెండు వచనాలు మనం చూస్తున్నప్పుడు కూడా చాలా చక్కగా రాయబడిన మాటలు ఏంటంటే, నీ ఆహారమును నేల మీద వేయము, చాలా దినముల తర్వాత అది నీకు కనపడును. దేవునికి స్తోత్రం. చాలా మంది అంటారు, ఆహారం నేల మీద వేయటం ఏంటండి, అది తిరిగి ఎలా వస్తుంది ఆలోచిస్తున్నారా? ఇందాక చెప్పిన మాటలు మీకు గుర్తున్నాయా? ఇంతకు ముందు కొన్ని మాటలు చెప్పాను మీకు. ఎప్పుడైతే నీ ఆహారము నేల మీద వేయమో చాలా దినముల తర్వాత అది నీకు కనపడును. అంటే నీ చేసిన మేలు చాలా దినముల తర్వాత, సంవత్సరాలు కావచ్చు, రోజులు కావచ్చు, నెలలు కావచ్చు. ప్రియదేవుని బిడ్డలారా, నువ్వు చేసే ఆహారం అనగా ఎప్పుడైతే ఒక వ్యక్తికి నువ్వు సహాయం చేసేవారు ఉన్నావో అది తిరిగి మళ్ళా నీకు కనిపిస్తుంది. చేసిన సాయము వ్యర్థమైపోతే ప్రియ దేవుని బిడ్డలారా, అది మళ్ళీ మన దగ్గరికి వస్తుందంట. ఎంతండి, ఎంత సంతోషం చెప్పండి. నువ్వు చేసిన మేలు, నువ్వు చేసిన ఆహారము, ఈ చాలా మంది నీళ్ళంటే కాళ్ళ పడేస్తారు అనుకుంటారా? అది కల కాదండి. అంటే నీళ్ళు పడేస్తే తిరిగి మనకు రాదండి. అది నీళ్ళ వేయడం అంటే ఇది మన మన జ్ఞాపకం చేసుకుని మాటకి చాలా సరంచరం ఉంది అందరూ. విత్తనము ఆత్మిక జీవితము. ఒక విత్తనం నాటినప్పుడు అది మొలకొచ్చి అమ్మ చెట్టుగా అయ్యి దాని కొమ్మలు ఎరపూసినప్పుడు, దాని పూత వచ్చినప్పుడు, కాయలు కాసినప్పుడు ఎంత మనకి ఆనందం కలుగుతుందండి. మనం వేసింది వేసిన విత్తనము ప్రతిఫలం ఉందా లేదా? వచ్చింది కదా, మన కళ్ళ ముందే కనిపిస్తుంది. అదే ఈ నీ ఆహారం నీళ్ళ మీద వేయము అనగా నువ్వు చేసిన ప్రతిదిగా అన్న వస్త్రదానము కానీ అన్నదానం కానీ చేస్తున్నప్పుడు అది తిరిగి మరలా ఏదో ఒక రోజు కనపడుతుంది. ఈరోజు మనం మర్చిపోవచ్చు, మన మనుషులు మర్చిపో, కానీ దేవుడు మర్చిపోరు. కానీ అది ఎక్కడ ఏ సమయంలో కనపడాలో కనపడుతుంది, మనకి తెలియకుండానే కనిపిస్తుంది. ప్రియ దేవుని బిడ్డ, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా ఆలోచించండి, ఇలాగ పలానా వ్యక్తికి సాయం చేసినట్టే కనుక మీరు మర్చిపోండి, కానీ ఏదో ఒక రోజు దగ్గరికి వస్తుందా లేదా గుర్తుపెట్టుకోండి. నాకు అనిపించింది, నేను చూశాను, ఎంతోమందికి సహాయము చేసాం, అది తిరిగి నా దగ్గరికి వచ్చింది. అలాగే వస్తుంది, ప్రతి ఒక్కరు కూడా కనిపిస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజును గుర్తుపెట్టుకోవాలి. మన ప్రతిది కూడా చేసే రూపాయి ఎవరైనా సరే గమనించండి, కష్టార్జితంలోంచి ప్రతిఫలముగా ఇచ్చినట్లయితే కనుక అది తిరిగి మరలా అది వ్యర్థమైపోదు. అందుకే నీ ఆహారం నేల మీద వేయము, ఏమో వేయము, చాలా దినం తర్వాత అది మీకు కనబడును, నీకు కనబడును. ఏడుగురిని ఎనమండుగురిని ఎనమండుగురి భాగము పంచిపెట్టుము, భూమి మీద అది ఏమి కీడు జరుగును నువ్వెరగవు. ఎంత ఈ మాట అండి. ఏడుగురు ఎనమండుగురికి ఏమన్నాడు, ఏం చేయమన్నాడు అయినా ఏంటి ఇక్కడ ఎంత చక్కగా చెప్తా చూడు, వాగ్దానము కలిగిన మాటలు ఎవరికి? ధర్మగుణం కలిగిన వారికి. ఎవరికైతే ధర్మం చేయాలని గుణం ఉంటుందో అలాంటి వ్యక్తులకి. ఇక్కడ ఏమన్నా ప్రియదేని పిల్లరా, ఏడుగురికి ఎనమండుగురికి నీ భాగము పంచిపెట్టము, భూమి మీద ఏమి కీడు జరుగును నీ వెరగవు. అంటే నీకున్నదో ఏమన్నాడు, ఏడుగురికి ఎనమండుగురికి ఎంతోమంది కొంతమందికి ఏం చేయాలని నీ భాగాన్ని పంచిపెట్టాలి. నువ్వు అలా చేస్తున్నప్పుడు అంటే ఈ భూమి మీద ఏం జరుగుతుందో నీకు తెలియదు, అసలు ఎలా ఉంటామో ఏంటో ఏ కీడో నీకు అసలు తెలియకుండా చేస్తారు. ప్రియదేని బిడ్డలారా, మరి ఎవరు ఏమి చేయకుండానే ఏదో నాయన ప్రభా తండ్రి కష్టం ఉన్నప్పుడు లాగని అని, సంతోషం ఒకలాగని, ఇబ్బంది ఉంటే ఒక మరొకలాగని, బాధలు ఉంటే మరొకలాగని అలా మనం ప్రవర్తన చేస్తున్నాం. అలా కాకుండా దేవుని వాక్యం అంటుంది, ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మన నీళ్ళను ఆహారం మీద వేస్తే కనుక అది తిరిగి నీకు ఎలా కనపడుతుందో ఈరోజు దేవుని చేసే ప్రతి ఫలము కూడా దేవునికి అదిస్తాడు. ప్రియ ఒకరు గుర్తుపెట్టుకోండి, దేవుడు మన పక్షాన ఉన్నాడు కాబట్టి ఈరోజు మనం ఎంత కష్టపడినా మన కష్టం వ్యర్థమైపోకుండా మనకు వస్తుందా లేదా అండి.
అందులోంచి కొంతమందికి మన భాగముగా ఇస్తున్నామా లేదా, కొన్ని సహాయకారంగా ఉంటున్నామా లేదా, ఇది తిరిగి మనం ఎప్పుడు కనిపిస్తుంది వారికి తెలుసు. ఎవరైతే ఇలా చేస్తారో అది వారికి తెలిస్తే పక్క వారికి తెలియదండి. ఒకసారి చేసి చూడండి, కనపడుతుందో లేదో మీరే చెప్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని వాక్యం అంటుంది, మనము అటువంటి రీతిగా ఉన్నామా లేదా గమనించాలి. వాక్యాన్ని వినకుండా, ఆయన మాటలు అనుసరించకుండా, మన మాట హృదయంలో ఉంచుకోకుండా ఏదో లోకసారంగా జీవిస్తున్నాం, వెళ్తున్నాం, వారంకోసారి దేవుని సన్నిధికి వెళ్తున్నాం సరిపోతుందని అనుకుంటున్నారా ప్రియ దేవుని బిడ్డలారా? అలా మనం జీవిస్తే మన జీవితం వ్యర్థమే. వ్యర్థమైన కాలంలో మనం జీవిస్తూ ఉన్నాం ప్రియ దేవుని బిడ్డలారా. అందుకని అంటున్నాడు చూడండి ఎంత చక్కగా, ఏడు సంపూర్ణత స్థలములు ఎందుకు అంటే భవిష్యత్తుములు తెలియని స్థితిలో, నీ భవిష్యత్తు తెలియని స్థితి నీకు దేవుడు చూపిస్తాడు. అంటే ఈ లోకం తీస్తే ఎలా ఉంటుందో మనకు తెలుసా? తెలియందే నీకు తెలియపరుస్తాడు ఆయన. నీ భవిష్యత్తు కాలంలో నువ్వు ఎలా జీవించాలో, ఎలా బ్రతకాలో మనకు తెలియదు కాబట్టి ఆయన చూపిస్తాడు. అందుకని ప్రియ దేవుని బిడ్డలారా, ధర్మమును గూర్చిన ఆలోచన చాలా మంచిది. చాలామంది ధర్మం చేస్తే పాడైపోతారు, అలాగా ఇలాగ అంటారు. నువ్వు లోకంలో ఎంత వ్యర్థమందో ఖర్చు చేస్తున్నావు తెలుసా నీకు అసలు నీకు తెలియకుండానే? నీకు పనికిరాని ఖర్చు చేస్తే ఒక రూపాయి తిరిగి వస్తుందా? రాదు. నువ్వు మంచి పని చేస్తే కనుక అది తిరిగి మన దగ్గరకు వస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు ఒక రూపాయి ఇచ్చింది కానీ నువ్వు పోదంటండి, అంతకంత రెట్టింపు దేవుడిస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు గమనించండి, దేవుని వాక్యం అంటుంది కాబట్టి మనం అనుదినమును ఆలోచన చేసుకోవాలి. ఆయన కృపలో మనం ఏం చేయాలి? వర్ధిల్లబడాలి. చూడండి, మేఘములు వర్షముతో నిండి ఉండగా అవి భూమి మీద దాని పోయెను. మ్రాను దక్షిణం నుండి పడమటను పడినను, ఉత్తరముగా పడినను అది పడిన చోటనే ఉండును. అది ఎక్కడ వస్తే అక్కడే ఉండదు తప్ప వేరే చోట వస్తుందా? అది ఎక్కడైతే మేఘం ఉందో, ఎక్కడైతే వర్షం ఉందో అక్కడే పడుతుంది. ఇక్కడ కాకుండా పక్కన పడి అంటే వస్తుందా? రాదు. అది ఎక్కడ సమయం వస్తుందో అదే వస్తుంది. అందుకే దేవునికి వాక్యం అంటుంది కాబట్టి మనము ఎక్కడైతే ఎత్తబడము, ఎక్కడైతే నాటబడము, ఎక్కడైతే మనకి ఫలాలు వచ్చినాయో అదే చోట మరల మనం తిరిగి కూడా ఖచ్చితంగా దేవుడు మనకి ఇస్తాడు అనమాట. అందుకని ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ ఒక మాట చెప్తూ చాలామంది అనుకోండి, ఆహారము నేల మీద వేయము. ఏంటండి ఇది ఒక పిచ్చులాగా మాట్లాడుతున్నాడు, ఆహారం నేల మీద ఎలా కనిపిస్తుంది, నీటిలో ఏమైపోతుంది, అది మునిగిపోతుంది కదా అని చాలామంది ఆలోచన చేస్తున్నారా? అలాంటి వారు చాలామంది ఉన్నారు ఇంకా. ఎందుకంటే వాక్యం అర్థం కాలేక, వాక్యం అంటే తెలియక ఆలోచిస్తూ ఉంటారు. ఏ మాటలు చెప్తున్నారు ఏంటో అర్థం కాదు. నీ ఆహారము నేల మీద నీవు ఇచ్చే సాయము ఎప్పుడైతే వారికి ఇచ్చావో అది తిరిగి తిరిగి చాలా దినముల తర్వాత నీ దగ్గరికి వస్తూనే ఉంటుంది. మర్చిపోడు కదా, నువ్వు చేసిన మేలు మర్చిపోడు. ఈ లోకంలో ఎంతో మంది నీవు మనుషులు మర్చిపోవచ్చు, కానీ దేవుడు మర్చిపోకుండా గుర్తు చేసుకుంటాడు. పలానా వ్యక్తి, పలానా సహోదరి సహోదరుడు ఈ రీతిగా నా నామం బట్టి చేస్తున్నారు, వారి కష్టాంచిన ప్రతిఫలాన్ని ఒక ప్రథమంగా ఇస్తున్నాడు, నటిస్తున్నారు అని మాటను బాబు ఏం చేస్తాడు, ఆయన గుర్తు చేసుకుంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ఉన్నాడు కాబట్టి ఎక్కడ ఏ సమయంలో కూడా మనకి ఏం ఏమవుతుందండి, తిరిగి మన దగ్గరికి రావడం ప్రారంభమవుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనం గుర్తించుకోవాలి, గుర్తు చేసుకుని వారిగా ఉండాలి. ఎంత సమయంలో ఏ రీతికైనా సరే మనం కొన్నిసార్లు వేచి చూద్దామా? మన పట్టుకెళ్ళి నీటిలో వండి ఆహారం వేయకండి అమ్మా, ఎలా కానీ చేస్తారేమో కానీ అది ఏమి పనికిరాదు. ఆహారం వేరు, దేవుడు చెప్పే ఆహారం వేరు. ఎలాంటి ఆహారం అంటే కనుక ఎంతోమంది పేదవారు రోడ్డు పక్కన ఉంటారు. అలాంటి వారికి మనం ఏం చేయాలండి? అలాంటి వారికి పట్టుకెళ్ళి ఆహారం చక్కగా వండి చేసి ఒక్కొక్క పూట వారికి ముద్ద పెట్టినప్పుడు వారికి ఎంత సమృద్ధిగా ఎంత ఆనందంగా వాళ్ళ ఆనందం తెలుసండి. మనము బిర్యానీ నెయ్యి తీకండి కన్నా కనీసం ఒక అన్నం వండి, ఒక కూర వండి, ఒక చారు పెట్టి పట్టుకెళ్ళి సమృద్ధిగా మనస్ఫూర్తిగా తిని వారి హృదయంలో అంటారు, ఈ ఆహారం కోసం ఎంతోమంది ఎదురు చూస్తూ ఉన్నారు. ఒక్కసారి నువ్వు ఆహారము వారికి పంచిపెట్టినప్పుడు, ఇచ్చినప్పుడు అంటండి, మరలా దేవుడు ఆశీర్వాదం ఖచ్చితంగా నీ మీదకి వస్తుంది, తిరిగి నా దగ్గరికి వస్తుంది. మళ్ళీ ఏదో ఒక రోజు మనకు రావచ్చు. అలాగా ఆ సమయంలో ఆహారము దేవుడు మన దగ్గర పంపిస్తారన్నమాట. ఏదో రూపంలో వస్తుందండి. అంటే ఈ రోజు నువ్వు చేసే పని మంచిది కాబట్టి మరలా నీ దగ్గరికి రావటం జరుగుతుంది అనమాట. ఏదో రూపంలో ఇచ్చిన దానికన్నా దేవుడు మనగా ప్రతిఫలము ఇచ్చేవాడు. ఎందుకంటే దేవుని వాక్యం అంటుంది కాబట్టి మనము అనుదినములు ఆయన మార్గంలో మనము స్థిరంతముగా ఉన్నామా లేదా ప్రతిరోజు జ్ఞాపకం చేసుకోవాలి. ఎప్పుడైతే మనం గుర్తు చేసుకుని ఆలోచన చేసుకుంటాం ప్రియ దేవుని బిడ్డలారా, మనం వేస్తున్నందుకు ఇతరులను మేలు కోరుకుంటే చాలా మంచిది. కీడు కోరుకోవద్దండి. ఇతరులకి మేలు కోరుకుని తప్ప ఇతరుల కీడు నువ్వు కోరుకోవద్దు. అలానంటే అది తిరిగి నీ దగ్గరికి వస్తుంది, గుర్తుంచుకోండి. ఇతరుల మేలు ఎప్పుడైతే కోరుకున్నావు మేలు దగ్గరికి వస్తుందో, కీడు కూడా కోరుకుంటే అది మొట్టమొదటి నీకు వస్తుంది. నువ్వు గుర్తిస్తున్నా లేదా? ఒక నాశనం అయిపోయిననుకో మొదట నువ్వే నాశనం అయిపోతావు, గుర్తుపెట్టుకోండి. బాబు నువ్వు బాగున్నాడు అనుకో మొదట నువ్వే బాగుంటావు, గుర్తుపెట్టుకోండి.
ప్రియదేవి, ఇలాగ ఎవరికి తెలియదు, నోరు ఉంది మాట్లాడేస్తారు. ఆడు అలా అయిపోవాలి, ఇలా అయిపోవాలి, ఇలా ఇలా చేశాడు, అలా చేశాడు, ఎన్నో మాట్లాడుకుంటే అది తిరిగి ఎవరికి వస్తుందండి? మొదట నీకే వస్తుంది. ఇప్పుడు అలా మనం కోరుకోవద్దు. మా తగినంతలో సాయం చేద్దాం, లేదా మౌనంగా ఉందాం. ఇదే నేను నేర్చుకోండి. మనం నిన్ను బలవంతం చేయమని ఎవరు చెప్పట్లే. దేవుని వాక్యాన్ని విని ఆ మాట అనుసరించి నాకు ప్రేరేపణ కలిగింది, మనం చెయ్యాలి, ఇలాగ ఉండాలి అంటే కనుక మనం వెళ్ళాలి తప్ప దీంట్లో ఎవరు బలవంతం ఉంటుందా? ఉండదు. ఎవరు ప్రేరేపణ బట్టి వారు చేస్తారు. ఎవరు వారి కుటుంబాల కోసము కష్టపడుతున్నారో, వారు సమృద్ధిగా ఉంటున్నారో వారికి తెలుస్తుంది. కష్టపడకుని భూమి మీద ఏది రాదండి. దేవుడు సమస్తమును సృజించి సమస్తం కూడా ఏర్పరిచి ఈరోజు మనకి ఏమి కావాలని సిద్ధపరిచేసి, నువ్వేమి తినాలో, ఏమి త్రాగాలో, ఏమి తినాలో అన్నిటి కూడా సిద్ధపరిచేసాడు. ఈ భూమి మీద లేని వస్తువు ఉందా? ప్రతిదీ ఉంది. మనిషికి మనకి ఏది కావాలన్నా సమృద్ధిగా తినడానికి. ప్రియ దేవుని బిడ్డలారా, అలాంటి వస్తువులు దేవుడు ఏర్పాటు చేస్తాడు. ప్రతి సృజించి ప్రతి సృష్టిని సృజించాడు ఆయన. ఏంటి, పక్షులు కానించి, గుడ్లు కానించి, మనుషులు కానించి, ప్రతిదీ జ్ఞాపకం చేసుకుని ప్రతిదీ కూడా ఈ లోకంలో మా భూమి మీద ఏది కావాలో ప్రతి మనుషుడికి దాన్ని సిద్ధపరిచేస్తాడు. ప్రియ, మనం ఏమి తినాలో, ఏమి త్రాగాలో, ఏమి ధరించుకోవాలో, ఎలా ఉండాలో అన్నీ కూడా ఉన్నాయి మనకి భూమి మీద. అది ఎంతవరకు చేయాలి? అది అంతవరకు చేయాలి. అన్నీ ఉన్నాయి చేయలేం కదా మనం. అది ఎంత సమృద్ధిగా తినాలో, ఎంత మనము ఏది ధరించుకోవాలో, ఏది తినాలో, ఏది త్రాగాలో అని సమస్తము కూడా దేవుడు బైబిల్లో మనకు రాయించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనం ఎలా ఉంటున్నాం, ఎలా గుర్తు చేసుకున్నాం, మనకు మనం సరి చేసుకునే వారిగా ఉండాలి. అందుకే నీ ఆహారము నేల మీద వేస్తే అది చాలా దినముల తర్వాత తిరిగి నీకు కనబడుతుంది. అంటే కారణం అంటే నువ్వు చేసే పని మళ్ళీ తిరిగి నీకు కనిపిస్తూ ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు చెడు చేస్తే చెడు కనిపిస్తుంది, మంచి చేస్తే మంచి కనిపిస్తుంది, ఒకరు మోసం చేస్తే మోసం దగ్గరికి వస్తుంది, నువ్వు సాయం చేస్తే ఆ సాయం దగ్గరికి వస్తుంది. గుర్తుంచుకోండి ప్రియ దేవుని బిడ్డలారా. ఈరోజు ఎంతమంది తెలియక ఏదో వారు మోసం చేస్తాం, మనం బ్రతికేస్తాం, అది ఎన్ని రోజులు కాదండి. మా మోసం చేస్తే మళ్ళీ నీ మోసం చేసి మరొకరు వస్తాడు. ఈరోజు మోసం చేస్తున్నాం తప్ప మంచి చేస్తున్నాం నమ్ముతారు, నమ్మరు చాలామంది కూడా. మోసపు మాటలు నమ్మేవారు ఎక్కువ మంది, మోసపోయేవారు చాలామంది ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యము సత్యాన్ని ఎవరు అనుసరించరండి, గుర్తు అర్థం చేసుకోరు. ఎవరికైనా మంచి చెప్తే నమ్మరు. కోపాలు, దేశాలు, కక్షలు, పగలు ఇలాంటివి పెట్టుకుని దేవునికి దూరం అయిపోతారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం ఏదుందో దాన్ని అనుసరించరు. ఈ లోకసాల మాట అనుసరిస్తారు, వారి జీవితాన్ని పాడు చేసుకుంటారు. ప్రియ దేవుని, అటువంటి వారు కాకుండా దేవుని వాక్యాన్ని కలిగి వాక్య ప్రకారంగా నడవాలని ప్రభుపేట మనం చేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడు, ఆ వాక్యం అంటున్న ప్రియ దేవుని బిడ్డలారా, నిత్యము అనుదినమును ఆయన మార్గం అనేది స్థిరంతముగా ఉండాలి. వాక్యకరంగా మనం జీవించబడాలి, ఆత్మీయంగా నడిపించబడాలంటే కనుక మనం ఏం చేయాలండి? ఆత్మీయంగా నడుచుకునే వారిగా ఉండాలి. మన ఆత్మీయంగా నడుచుకునే జీవితాన్ని ఉండాలి. ప్రియ దేవుని సంగమ, మనం అనుదినమును కృప ద్వారా బలపరుచుకుని ఆత్మీయచారంగా నడుచుకోవాలని ప్రభుపేట మీకు మనం చేస్తున్నాను. ప్రియదేవుని సంగమా, ప్రియదేవుని పిల్లలు, నిత్యము అనుదినమును ఆయన కృపలో ఆయన ఆత్మలో మనందరం వర్ధలపడాలని ప్రభుపేట మనం చేస్తూ దేవుని కృప కాపుదల మీ అందరికీ అనుగ్రహించును కాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, సకలాస్వర కారణభూతుడు, జీవాధిపతి దేవ, దయగల తండ్రి, నీ కృపలో నీ ఆత్మను వర్ధల చేయండి ప్రభా. నీ కృపను బట్టి మరి ప్రేమ బట్టి ప్రభా ఇతరులకు మేలు కోరు కూడా చాలా మంచిదన్న తండ్రి, కీడు చేయొద్దన్నావు తండ్రి. ప్రభా మేలు కోరే వారిని మా కృప చూపించండి ప్రభా. నీ ఆహారం నేల మీద వేయము, అది తిరిగి మళ్ళా కొన్ని దినముల తర్వాత దగ్గరికి వస్తున్నావు తండ్రి. మేము చేసిన మేలు ప్రభ మంచిది ప్రభ, మా తిరిగి మా దగ్గరకు వస్తుందని ప్రభా నీ వాక్యం చదివిస్తుంది ప్రభా. నువ్వు ఏదైతే చేస్తున్నావో అదే వస్తుంది. ఏ విత్తనం ప్రభ నాటబడుతున్నావో ఆ విత్తనం నుండి ఫలించి నీకు కోయబడుతున్నావు తండ్రి. నీకు వందనములు. మా జీవితాలు కూడా మేము సరి చేసుకుని కృప ధన్యత అనుగ్రహించండి. మరి ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని కృప ద్వారా బలపరిచి నీ ఆత్మహత్యలు చేయండి. నామానికి మహిమ, దేవుని కరంగా మేలుకరంగా నడిపించిన గొప్ప సాక్ష్యం బిడ్డలు మీరు వాడుకొని కృప చూపించమని ప్రార్థన చేస్తున్నాం. గొప్ప ప్రభ ప్రతి బిడ్డకి సమస్యలు విడుదల విడుదల పొందని కృప చూపించండి. ఆరోగ్యంగా వారిని ఆరోగ్యంగా దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ప్రతి అవసరంతో ప్రతి ఇబ్బందులు తీర్చే దేవుడు నీ కృప ద్వారా బలపరిచి నీ ఆత్మహత్యలు చేయండి. నీ వాక్య ప్రకారంగా జీవించే కృప ధన్యత మాకు అందరికీ అనుగ్రహించండి. నీ దయగలహస్తమును ప్రతి బిడ్డకన ప్రతి కుటుంబానికి మీరు అనుగ్రహిస్తాను నమ్ముచున్నాం ప్రభా. నమ్మని సమస్తము సాధ్యము తండ్రి. అటువంటి దేవుని కృప కాపుదల ప్రతి బిడ్డకు అనుగ్రహించండి. మరి మీ వాక్యము వింటున్న విన్న బిడ్డలు బట్టి ఆ వాక్యం హృదయంలో భద్రపరుచుకున్నట్లుగా కృప చూపించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఒకరికి ప్రభ మీరు మేలు చేయమన్న ప్రభ కీడు చేయొద్దన్న తండ్రి. మేమందరం ప్రభ మాకు తగిన సహాయమును ప్రతి బిడ్డకు అనుగ్రహించి కృప మాకు అనుగ్రహించండి. నీ కృపతల బలపరిచి నీ ఆత్మల వర్ధలు చేయమని, మీ బిడ్డల పట్ల మేలుకరంగా జరిగించమని నీ ప్రభ నీ కృప యందు నీ ప్రేమ యందు నీ ఆత్మ ప్రతిభను వర్ధలు చేయండి. కుటుంబంలో ఆర్థిక సమస్యలు ఇబ్బంది తొలగించండి. వారు ప్రభ చేస్తున్న పనులు దీవించి ఆశ్రయించి నీ కృప బలపరిచిన బిడ్డలకు మంచి ఆరోగ్యం శక్తిని దయచేయమని మా ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం, ప్రభు యేసు నామ సంపూర్ణము కలుగును గాక, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని నుండి మన ప్రభు యేసుక్రీస్తు కృప ఈ పరిశుద్ధ సహవాసమును కూడి చుంపుటకును వారి కుటుంబాలకును సదాకాలము తోడే నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.